స్వీకరిస్తారు ఏసీపీ అరుణ్ కుమార్ గారు, ఆర్ఐ శ్రీకాంత్ గారి పర్యవేక్షణలో.
Hearty and warm welcome to Doctor K. Keshavarao Garu on the ceremonious occasion of seventy-ninth Independence Day celebrations.
Doctor K Keshavarao గారు ఈనాటి కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేశారు. ప్రభుత్వ సలహాదారు, పబ్లిక్ పలుకుతున్నాం కలెక్టరేట్ పక్షాన. సెల్యూట్.
श्रीमान सम्मान आपका निरीक्षण के लिए हाजिर है।
గారిని కలెక్టర్ సార్ పక్షాన సాదరంగా స్వాగతం. అలాగే additional collector madam and additional collectors, అలాగే డీసీపీ సార్ శ్రీ కోటిరెడ్డి గారిని సాదరంగా స్వాగతిద్దాం. మనమందరం ఒకసారి గట్టిగా స్వాగతిద్దాం అతిథులందరికీ కూడా. మనమందరం కూడా తెలంగాణ రాష్ట్ర గీతాన్ని అవతరిద్దాం ఇప్పుడు.